తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల సర్వే జరుగుతూ ఉందో, గతంలో కూడా ప్రజాపాలన సర్వే చేయడం జరిగింది. దరఖాస్తు చేసుకున్న వాళ్ళు చాలామంది పేర్లు మిస్ అవ్వడం జరిగింది. తెలిసి తెలవక కూడా ఆ, దరఖాస్తులో ఉన్న సరైన టిక్కులు లేవనే కారణంతో కూడా ఆన్లైన్ కాలేదు. అనేక మంది ఆన్లైన్ చేయకపోవడంతో ఇప్పుడు ఏదైతే మొబైల్ యాప్లో సర్వే జరుగుతూ ఉందో ఇందిరమ్మ ఇండ్లది, ఆ సర్వేలో పేర్లు రాకపోవడము, తర్వాత టెక్నికల్ ప్రాబ్లంలతో ఒకసారి అప్రూవల్ కొట్టినా రిజెక్ట్ కొట్టినా యాప్లో మళ్ళీ రీ ఎడిట్ లేకపోవడం లాంటి అనేక సమస్యలు ఆ, కొత్తగూడెం మున్సిపాలిటీతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది ఈ సమస్య. దీంతో లక్షల మంది ఆ, దరఖాస్తుదారులు అర్హత కోల్పోతూ ఉన్నారు. ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రతి పేదవాడికి ఇల్లు ఇస్తాననే లక్ష్యం ఉందో ఆ లక్ష్యం నెరవేరే వైపుకు పోవడం లేదనేది సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా మేము ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ ఏదైతే సర్వే తేదీ ఉందో ఈ తేదీని పొడిగించాలి. ఎవరైతే దరఖాస్తుదారులు అర్హత కోల్పోయారో ఎంఆర్ఓ ఆఫీస్లో అయినా మున్సిపల్ ఆఫీస్లో అయినా ఖచ్చితంగా నూతన దరఖాస్తులు తీసుకునే విధంగా ఇది నిరంతర ప్రక్రియ లాగా దరఖాస్తుల కౌంటర్ ఓపెన్ చేయాలని చెప్పి, మొబైల్ యాప్లో కూడా రీ ఎడిట్ ఆప్షన్ కల్పించాలని చెప్పి, చిన్న చిన్న కారణాలతో సర్వేకి అర్హులు కాని వాళ్ళను మళ్ళీ సర్వే చేయాలని చెప్పి ఈ సందర్భంగా సేవ్ కొత్తగూడెం సేవ్ మున్సిపాలిటీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.